తెలంగాణ ప్రజల కలలు.
నమస్తే, welcome to A one T V Telugu news. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం ముండూరు సొసైటీ ఆవరణలో ఈ నెల పన్నెండవ తేదీ ఆదివారం మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహణకు ఏర్పాట్లు చేపట్టారు. ముండూరు విశాల సహకార పరపతి సంఘం చైర్పర్సన్ కొనకళ్ళ శివమణి తెలిపినట్లుగా దెందులూరు శాసనసభ్యుడు చింతమనేని ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో విజయవాడ సెంటినీ హాస్పిటల్ డాక్టర్లు కాగిత కృష్ణచంద్, కాగిత రాకేష్ నేతృత్వంలో ఉచిత వైద్య పరీక్షలు, అవసరమైన రోగులకు ఆపరేషన్లు చేపడతారు. ఈ శిబిరం ద్వారా ప్రజలకు సరైన విద్య సేవలు ఈ శిబిరం ద్వారా ప్రజలకు సరైన వైద్య సేవలు అందజేయడం లక్ష్యం.
ఎటువంటి సమస్య కృష్ణచంద్ గుండె డాక్టర్ గారు, అదేవిధంగా డాక్టర్ కాగిత రాకేష్ గారు న్యూరో సర్జన్ గారు ఇద్దరు కూడా మా ముండూరు సొసైటీ బ్యాంక్ ఇచ్చేస్తున్నారు. అందువల్ల ఎవరైతే మా సొసైటీ పరిధిలో ఉన్న గ్రామ ప్రజలు, రైతులు ప్రతి ఒక్కరు కూడా గుండెకు సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా, బ్రెయిన్కి సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా ముందు జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా పరీక్షలు చేయించుకుని మనం ఆహ్లాదకరంగా మంచిగా ఆరోగ్యంగా ఉండడం కోసం మేము ఒక కార్యక్రమంగా మండూరు సొసైటీ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా బీపీ కాడ నుంచి, షుగర్ కాడ నుంచి, ఈసీజీ, గుండెకు సంబంధించిన ఈసీజీ, అదేవిధంగా గుండెకు సంబంధించిన స్కానింగ్ కూడా మేము ఉచితంగా పరీక్షలు చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండడం కోసం మేము ఈ యొక్క పరీక్ష అన్ని చేపిస్తున్నాం. అదేవిధంగా బ్రెయిన్ సంబంధించిన కూడా మన కాగిత రాకేష్ గారు బృందం, వైద్య బృందం ఆధ్వర్యంలో రేపు అన్ని చేస్తారు. దాన్ని ప్రతి ఒక్కరు కూడా మా సొసైటీ పరిధిలో ఉన్న వాళ్ళే కానివ్వండి, బయట నుంచి వచ్చేవాళ్ళు కానివ్వండి, అందరూ సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా టెస్టులు చేయించుకుని ఆరోగ్యవంతంగా ఉండాలని.